హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈ రోజు మీ ముందుకి తార్ తీసుకొచ్చండి. తార్ మహేంద్ర అడ్వెంచర్ 2022 మోడల్, జస్ట్ 12,500 మాత్రమే తిరిగిందండి. ఆ వెహికల్లోనే ఉన్నాను నేను. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి. రెండు తెలుగు రాష్ట్రాలకి వెహికల్ అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తానండి. ఎక్స్ట్రాడినరీగా న్యూ పీస్ అండి, ready to drive vehicle. Diesel వేసుకుని తీసుకెళ్లిపోవటం. అన్ని యాక్సెసరీస్ ఉన్నాయండి వెహికల్ కి. కంపెనీ నుంచి వచ్చిన వెహికల్ యాజ్ it is అదే పరిస్థితిలో ఉందండి. వెహికల్ సూపర్ కండిషన్ లో ఉంది. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం అండి. A car just like a home. Then coming to the vehicle details. Thar 2022 model, 4x4 అండి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, 4x4 vehicle అండి. ఎక్స్ట్రాడినరీ వెహికల్, ఎక్స్ట్రాడినరీగా ఉందని జస్ట్ 12,500 తిరిగింది. ఒక్కసారి వెహికల్ చూద్దాం, ఒక్కసారి వెహికల్ చూద్దాం రండి. తార్ అండి, 2022 తార్ మహేంద్ర అడ్వెంచర్. ఇది 12,500 మాత్రమే తిరిగింది వెహికల్. కంపెనీ నుంచి వచ్చిన టైర్లు. తార్ 2022 తార్ ఆటోమేటిక్, 12,500 మాత్రమే తిరిగింది వెహికల్. ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉందండి, ఎక్కడ స్క్రాచ్ లేదు. Showroom piece, just showroom piece. 2022 Thar 4x4 automatic, super condition ఉందండి వెహికల్. 12,500 మాత్రమే తిరిగింది తారు. పైన క్యారేజీ కూడా వస్తుందండి, పైన బాడీతో కలిసి ఉండిపోతుంది క్యారేజీ, బాడీతో కలిసి ఉండిపోతుంది క్యారేజీ. దాని ఆ క్యారేజీ పట్టుకుని ట్రావెల్ చేయొచ్చు, సామాన్లు కూడా వేసుకోవచ్చు మనం. సూపర్ ఉందండి వెహికల్ వచ్చేసరికి.
आपके घर पे जाए भैया, आपके बैग जाएगी घर पे, आपके घर पे जाएगी।
ఓకే, 12,500 తిరిగిందండి. కంపెనీతో వచ్చిన టైర్ అండి ఇవి. 12,500. టోటల్ వెహికల్ షోరూమ్ నుంచి ఏ కండిషన్తో అదే కండిషన్లో ఉందండి వెహికల్. మంచి కలర్ అండి తారులో బ్లాక్ కానీ ఈ గ్రే కలర్ కానీ మంచి కలర్స్ ఇవి. కంపెనీ నుంచి వచ్చిన టైర్లు అండి ఇవి. చూడొచ్చు, ఎక్స్ట్రాడినరీ గ్రిల్ చూడొచ్చు, లేటెస్ట్.
ఎక్కడ స్క్రాచ్ లేదండి బండి. షోరూమ్ పీస్ అండి, షోరూమ్ నుంచి వచ్చిన విధంగానే ఉంది వెహికల్, ఎక్కడా కూడా. ఓకే
गुडरिच के टायर, गुडरिच महंगे वाले।
ఓకే ఓకే. ఈ బంపర్ ఉంది కదండి, ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్, ఇది యాక్సెసరీస్ కంపెనీ నుంచి వచ్చేది కాదు, ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ వస్తుందండి. బంపర్ చూడొచ్చు, ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్. గ్రిల్లు మనకి డిఆర్ఎల్ లైట్ చూడొచ్చు, డిఆర్ఎల్ లైట్ చూడొచ్చు అండి. షోరూమ్ పీస్ అండి, జస్ట్ షోరూమ్ నుంచి వచ్చిన పీస్ అండి. ఎక్కడా కూడా మీకు పైన అది కూడా చూడొచ్చు అండి. ఇంటీరియర్ చూద్దామండి. ఇంటీరియర్ ఆటోమేటిక్ అండి, electronic adjustment, side mirrors, bucket seat covers అండి. ఇవి కంపెనీ నుంచి వచ్చిన సీట్ కవర్స్, తార్ కంపెనీ నుంచి వచ్చిన సీట్ కవర్స్ అండి. ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్ వచ్చేసరికి. జస్ట్ 12,500 మాత్రమే తిరిగిందండి. చాబిన్ చాబి జస్ట్ 12,500 మాత్రమే తిరిగిందండి వెహికల్. స్టార్ట్ నయ్యా. జస్ట్ 12,500 తిరిగిందండి వెహికల్. డిస్ప్లే వస్తుందండి. జస్ట్ షోరూమ్ పీస్ అండి, 12,500 తిరిగింది సార్, చూడొచ్చు. ఇదంతా కంపెనీ నుంచి వస్తుందండి. 4x4 Mahindra, just company నుంచి వచ్చిన వెహికల్ అండి. ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్ వచ్చేసరికి. ఏసీ సిస్టమ్ కంపెనీ నుంచి వచ్చిన ఎల్ఈడి సిస్టమ్. సీలింగ్ చూడొచ్చండి, సీలింగ్ ఏసీ వింటుతో సీలింగ్, అలాగే స్పీకర్స్. 4x4 అన్నట్టు 4x4లా ఉందండి వెహికల్. ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్ వచ్చేసరికి.
ఫుట్ రెస్ట్ కూడా ఉందండి. Mahindra Thar Mahindra adventure seal టైర్లు అండి, కంపెనీ నుంచి వచ్చింది. 12,500 మాత్రమే తిరిగింది. వెహికల్ చూసాం కదండి, 2022 మోడల్ తార్ అండి. 2022, జస్ట్ 12,500 తిరిగింది. జస్ట్ షోరూమ్ పీస్ అండి. షోరూమ్ పీస్, ఎక్కడ స్క్రాచెస్ కానీ ఏమీ లేవు. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసరికి 13,50,000 చెప్తున్నారండి కస్టమర్. డీలర్ దగ్గర ఉంది వెహికల్. 13,50,000 చెప్తున్నారండి. ఎక్స్ట్రాడినరీ కండిషన్ లో ఉంది, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. 9346242721 నా నెంబర్ అండి. అదేవిధంగా క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నా యూట్యూబ్ ఛానల్లో పెడతాను. TIRUMALA TIRUPATI MOTORS KAKINADA నా యూట్యూబ్ ఛానల్. ఎటు రస్టింగ్ వెహికల్స్ కానీ, యాక్సిడెంట్ వెహికల్స్ కానీ, ఎటువంటి వెహికల్స్, అటువంటి చెత్త వెహికల్స్ నా యూట్యూబ్ ఛానల్లో పెట్టండి. క్వాలిటీ, ఓన్లీ క్వాలిటీ వెహికల్స్ నేను చేస్తాను. కస్టమర్ కూడా క్వాలిటీ వెహికల్స్ ఇస్తానండి నేను. దయించి ఈ వెహికల్ గురించి ఈ డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నాది స్క్రీన్ మీద నా నెంబర్ డిస్ప్లే అవుతుంది. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.